ఇరవై ఐదు కళా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా కే.జే ఏసుదాసు జన్మదిన వేడుకలు. నెల్లూరు పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మ విభూషణ్ డాక్టర్ కే.జే ఏసుదాసు జన్మదిన వేడుకలను బుధవారం టౌన్ హాల్లో ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. కళాకారులకు పాటలు, నృత్యాలలో పోటీలు నిర్వహించి విజేతలుగా నిలిచిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇరవై ఒకటవ డివిజన్ కార్పొరేటర్ మొయిళ్ళ గౌరీ, మొయిళ్ళ సురేష్ రెడ్డి పాల్గొన్నారు.
గారు, కర్ణ శ్రీ వెంకమరావు గారు, పోలీస్ ఇన్స్పెక్టర్.
ఉన్నాను, ఇంట్లో దాచిపెడతాను అని కాదు జీవితం. మనకిచ్చే దాంట్లో పది మందికి సహాయం చేయడమే మానవ జీవితం. అది ఉద్యోగమా, రాజకీయమా, వ్యాపారమా అనేది కాకుండానే సమాజానికి ఉపయోగపడటమే మన జీవితం. భారతదేశంలో పుట్టడమే మన అదృష్టం అండి. ఈ సాంప్రదాయాన్ని, కట్టు బొట్టు, మన ఎన్ని అఫెక్షన్స్ ఏ దేశంలో లేవు. అమెరికా పోతే డబ్బు ఉండొచ్చు, కానీ ఒక మిషన్ లాగే ఆన్ చేస్తే ఆరు యూనిట్గా ఉదయం చేస్తే పరిగెత్తడం సంపాదించు. కానీ మన దేశంలో ఉన్న ఆప్యాయతలు ఎక్కడ ఉంది? ఈ దేశంలో పుట్టడమే మన అదృష్టం. కాబట్టి విజయ్ లాంటి మంచి డ్యాన్స్ మాస్టర్ వాళ్ళకి దొరకడం అదృష్టం. కాబట్టి తల్లిదండ్రులు చాలామంది ఎంతో ఖర్చు పెడతారు కళారంగానికి. ఒక కళాకారుడు వచ్చినప్పుడు అతనికి ఆప్యాయత చూపించండి, ప్రేమ చూపించండి, ప్రోత్సహించండి. అతను బతికేదే మన కోసమే. కళాకారుడు ఎప్పుడు వేదిక మీద, ఇప్పుడు విజయ్ నాలాగా వ్యాపారం చేసిన నాకంటే సంపాదించాడు, కానీ అతని జీవితం ఈ కళకు అంకితం చేశాడు. కాబట్టి విజయ్ లాంటి మంచి డ్యాన్స్ మాస్టర్ని మనం అందరూ కూడా ప్రోత్సహించాలని కోరుకుంటూ, మీరందరూ కూడా మీ పిల్లల్ని ఇదే విధంగా చేసుకుంటూ ఇంత ఆనందాన్ని మనం పొందడం అదృష్టం. కోట్లు ఉండొచ్చు, కానీ ఇంతటి ఆనందం రాదు. కాబట్టి మనం ఇలాంటి కళాకారులను ప్రోత్సహించి ఇలాగే మనం ముందుకు పోవాలని కోరుకుంటూ, వేదిక మీద మన అంకబాబు గారు ఎంతో ఒక సహకారం, అలాగే బాలు గారు, అలాగే కళాలక్ష్మి మాస్టర్ ఆదినారాయణ గారు, అలాగే మా ఇరవై కళా సంఘాలు కన్వీనర్స్ హాస్య నటులు నెల్లూరు బ్రహ్మానంద హరిబాబు గారు, అలాగే తన నలభై తొమ్మిది అవార్డ్స్ వచ్చి ఒక గిన్నీస్ రికార్డు వచ్చినా కూడా అమీజాన్ గారు ఈరోజు ఏ కళాకారుడికి యాక్సిడెంట్ అయినా, హాస్పిటల్లోకి తీసుకెళ్ళడం కానీ, వాళ్ళకి నెలలా మందులు ఇవ్వటం కానీ, కరోనా టైంలో ఒక ఆరేడు లక్షల రూపాయలు తనకి అందరికీ సహాయం చేయడం కానీ, ఇవన్నీ కూడా ఇల్లు కాలిపోతే వాళ్ళకి ఇవ్వటం కానీ, ఇవన్నీ చేస్తున్న మా కన్వీనర్స్, అలాగే హెచ్ఆర్ ప్రధారెడ్డి గారు, భాస్కర్ బాచీ గారు, వీరందరూ కూడా, అలాగే కోసు రత్నం గారు, నూట ఇరవై మంది వృద్ధులు సాగుతున్న గొప్ప వ్యక్తి, మా ఇరవై శాతం కన్వీనరు. అలాగే గొరగముండి ఆశ ఏర్పాటు చేసి ఈరోజు పోయినా కూడా నూట ఇరవై మంది వృద్ధులకి అతను సాగుతూ ఒక గొప్పగా నా ఆదర్శంతోనే మా ఇరవై సంఘాలతోనే అతను ఆశ ఏర్పాటు చేశారు. కాబట్టి ఇలాంటి సేవలు చేస్తున్న మా అందరం కూడా మీ అందరూ ఒకసారి చప్పటితో మా కన్వీనర్స్ని ఆశీర్వాదాలు కోరుకుంటున్నాను. అలాగే మన రాయలు గారు మెజిషియన్, తను ఒక మంచి వ్యక్తి. అలాగే మా డ్యాన్స్ మాస్టర్స్ జగ్గి జగీర్ గారు కొత్తగా ప్రెసిడెంట్ అయ్యాడు, ఎప్పుడు కూడా సాయి ఇబ్రహీం గారు వీరు కొత్తగా అసోసియేషన్ అధ్యక్షులయ్యారు, వీరు కూడా ఎంతో. అలాగే నారాయణ బాబు గారు సాంస్కృతిక శాఖ నెల్లూరు జిల్లా అధ్యక్షులు, వారు వీళ్ళందరూ కూడా సమాజానికి ఎటువంటి అవసరం ఉన్నా కూడా తోడుగా ఉంది. ఏ అర్ధరాత్రి ఇబ్బంది అయినా కూడా వాళ్ళని కాపాడుకుంటూ ఒక వేదిక మీదుగా మేము తీసుకొచ్చాము. ఇదంతా ఒక సైన్యం, ఆ ఇరవై ఐదు కళా సంఘాల సైన్యం ఇది. ఎప్పుడు ప్రజాసేవలో ఉంటూ ముఖ్యంగా మీడియా సోదరులు మేము ఏ పని చేసినా కూడా సమాజాన్ని తెలియజేస్తూ మాకు ఒక మంచి గుర్తింపు తెచ్చిన మీడియా సోదరులు కూడా నేను శిరస్సు నమస్కరిస్తున్నాను. అలాగే మనం అందరం కూడా సంతోషంగా ఉండాలి. ఏమైనా మనకి ఆరు అడుగులే, నువ్వు ఆరు వందల ఎకరాలు కొన్నా అరవై ఆరు బిల్డింగ్లు కట్టా కూడా మనకి నేల ఆరు అడుగులు చాలు. కాబట్టి ఈ జీవితాన్ని మనము శాశ్వతం కాదు, మనం వంద బతుకుతామా ఎనభై బతుకుతామా డెబ్బై, బతికినంత కాలం ఎదురు వాళ్ళు మన వల్ల కన్నీరు పెట్టుకోకూడదు. మనకి ఏదైనా జరిగితే శత్రువు కూడా కన్నీరు పెట్టుకోవాలి, అది మానవ జీవితం. అలాగే ఇలాగే అనేక మనం చేసుకుంటూ పోతూ ఈ ప్రేమ అభిమానాలు ఇలాగే కంటిన్యూ అవ్వాలని కోరుకుంటాను. నేను ఎంతమంది చూశాను, కానీ వాళ్ళల్లో డబ్బే కానీ అభిమానం కనపడలేదు. కాబట్టి మన వల్ల ఎదుటి మనిషి మనిషి కన్నీళ్ళు పెట్టుకోకూడదు. ఒక తండ్రి తను ఎంతో కష్టం చేసి డబ్బులు ఉద్యోగము వ్యాపారం చేసి తను పస్తుండి బిడ్డల కోసం తన జీవితాన్ని త్యాగం చేస్తాడు. ఆ తండ్రి డబ్బులు తేకపోతే ఆ కుటుంబం ఉండదు, ఆ పిల్లవాడు ఆఫీసర్ కాడు. కానీ ఆ అలా చేశాక తండ్రి కష్టం. ఆ తండ్రి కష్టాన్ని తల్లి చెప్పాలి బిడ్డలకి, మీ నాన్నగారు ఇలా కష్టపడ్డారు, మీ నాన్నగారు మీకోసం త్యాగం చేశారు చెప్పినప్పుడు ఆ బిడ్డల్లో ఒక అపేక్ష కలుగుతుంది. కాబట్టి తండ్రి స్వార్థపడగాలైతే బిడ్డలు ఆఫీసర్ కాదు, రోడ్ల మీద తిరుగుతారు. తండ్రి తన ఏదన్నా తినాలనుకున్నా కూడా ఇది నా బిడ్డకు ఉపయోగపడుతుంది, ఇంటికి తీసుకెళ్తే అందరు తింటారని తన ఫస్ట్ ఉండి చేసేవాళ్ళు తండ్రులు చాలా ఉన్నారు. మా హోటల్కి వస్తే తండ్రి అదే తల్లి పిల్లలు ఉంటారు, పిల్లలకి బిర్యానీ తినిపిస్తాడు, తను సాదా భోజనం తింటాడు. నిజంగా నేను కళ్ళకి పడుతుంది, బిడ్డలకి బిర్యానీ తినిపిస్తున్నాడు, తన భోజనం సాదా భోజనం. అంటే తను బిర్యానీ కానీ నా బిడ్డకు ఉపయోగపడుతుందని చెప్పేసి తన బిడ్డలు తింటే ఆనందపడితే తండ్రులను చాలామంది చూశాను. కాబట్టి మనం అందరం కూడా ఈ జీవితం శాశ్వతం కాదు, సంతోషంగా నవ్వుతూ ఇలాగే ఇలాంటి కళాకారులు ప్రోత్సహించు ముందు వాళ్ళు కోరుకుంటూ, అలాగే అనిల్ గారు.